అమరావతి ఉద్యమం అజరామరం. అరాచక ప్రభుత్వాన్ని సాగనంపడంలో కీలక పాత్ర. నేను నా అమరావతి పుస్తకంలో ఉద్యమాన్ని కళ్లకు కట్టారు. పోతుల బాలకోటయ్య కృషిని కొనియాడిన వక్తలు. రాజ్యహింసను ఎదిరించిన శాంతియుత శౌర్యం అమరావతి ఉద్యమమని పలువురు వక్తలు కొనియాడారు. జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడటంలో ఈ ఉద్యమం కీలక భూమిక పోషించిందన్నారు. మహిళలు, రైతులు, కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలు దీన్ని ముందుండి నడిపించాయని గుర్తు చేశారు. రైతులు, మహిళల త్యాగానికి గుర్తుగా భావితరాలకు ప్రేరణ ఇచ్చేలా అమరావతిలో ఓ మ్యూజియం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అమరావతి బహుజన ఐకాస అధ్యక్షుడు పోతుల బాలకోటయ్య రాసిన 'నేను, నా అమరావతి' పుస్తకంలో అమరావతి ఉద్యమ ప్రస్థానాన్ని, వైకాపా ప్రభుత్వ దమనకాండను కళ్లకు కట్టారని పేర్కొన్నారు. అమరావతి చరిత్రను భావితరాలకు తెలియజేయడానికి ఇదో కరదీపికని తెలిపారు. విజయవాడలోని ఐఎంఏ హాల్లో జరిగిన ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా హాజరైన శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ, బాలకోటయ్య పోరాటాన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం ఆయన్ను సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్గా నియమించిందన్నారు. గత ప్రభుత్వంలో నేను ఢిల్లీలో ఉన్న ఏదో ఒక రూపంలో అమరావతి ఉద్యమంలో పాల్గొనేవాణ్ణి. నిరంతరం బాలకోటయ్య లాంటి ఉద్యమ నేతలను సంప్రదిస్తుండేవాణ్ణి. ఇక అమరావతికి విఘ్నాలు లేవు, 2.5 ఏళ్లలో అసెంబ్లీ భవన నిర్మాణం పూర్తికానుంది అని రఘురామ చెప్పారు. బ్రిటిష్ కాలం నాటి అరాచకాలు వైకాపా ప్రభుత్వంలో పునరావృతమయ్యాయని, రైతులు, మహిళల్ని నిర్బంధించారని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. అలాంటి వాటిపై అహింసా మార్గంలో ఎలా పోరాడాలో అమరావతి ఉద్యమం నేర్పిందని చెప్పారు. ప్రపంచంలో జరిగిన ఉద్యమాల్లో అమరావతి ఉద్యమానికి ప్రత్యేక స్థానం ఉంటుందని తెదేపా పొలిట్బ్యూరో సభ్యుడు టీడీ జనార్దన్ అన్నారు. ఓ మహోజ్వల చరిత్రను బాలకోటయ్య పుస్తకంలో నిక్షిప్తం చేశారని కాంగ్రెస్ పార్టీ ముఖ్య అధికార ప్రతినిధి తులసిరెడ్డి ప్రశంసించారు. కార్యక్రమంలో రెరా మాజీ చైర్మన్ రామనాథ్, గోళ్ల నారాయణరావు, ఉన్నం మురళీధరరావు, పాములపాటి వెంకటశేషయ్య, పువ్వాడ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.